రోడ్డుకు ఇరువైపు ముళ్ల చెట్లు పెరిగి వాహనదారుల రాకపోకలకు ఇబ్బందికరంగా మారడంతో nizampatnam మండలం అడవుల దీవి ఎస్ఐ బాబురావు గ్రామస్తులతో కలిసి ముళ్ల చెట్లను తొలగించారు. అడవుల దీవి నుంచి రేపల్లె వెళ్లే మార్గంలో రోడ్లకు ఇరువైపులా గుబురుగా పెరిగిన ముళ్ల చెట్లను తొలగించారు. ముళ్ల కంపలు, చెట్ల కొమ్మలు పెరిగి రోడ్డుపైకి రావడం వలన ప్రమాదాలకు కారణంగా ఉంటాయని ఎస్ఐ తెలిపారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా నియంత్రించేందుకు గ్రామస్తుల సహకారంతో పరిశుభ్రంగా చేశామన్నారు. రహదారిలో పిచ్చి చెట్లు, ముళ్ల కంపలు దట్టంగా పెరగడం వలన సర్పాలకు, విషపురుగులకు నిలయంగా మారి స్థానిక ప్రజలకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుందని, వాటిని తొలగించడం వలన ఎలాంటి ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయని ఎస్ఐ తెలిపారు. దీంతో రహదారి ఎప్పటిలాగా విశాలంగా మారడంతో పాటు దారి కనబడకుండా అడ్డంకిగా ఉన్న చెట్ల కొమ్మలు తొలగించడంతో వాహనదారులు, పాదచారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.